జై హింద్ మిత్రులారా, నా పేరు మధు. ఈరోజు వేదగణిత సారంలో భాగంగా ఎపిసోడ్ నెంబర్ ఇది మనకి 6th episode. దీంట్లో ఈరోజు మనకి 9 నెంబర్ 9 గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి మీరు ఈ మల్టిప్లికేషన్లో ఏక నూనెన పూర్వేణ అనే ఒక ఫార్ములా ఉంది. దీని ప్రకారం మనం ఎలా చేస్తాం అనేది తెలుసుకుందాం. దాంట్లో ఈ ఫార్ములా ఒకటి చూడండి, by 1 less than the previous and all from 9 and the last from 10. అంటే దాని అర్థం ఏంటంటే ముందుండే అన్నీ కూడా దేంట్లో తీసేయమంటున్నాడు, 9లో తీసేయమంటున్నాడు. తర్వాత లాస్ట్ నెంబర్ని ఏం చేయమంటున్నాడంటే 10లో తీసేయమంటున్నాడు. ఇది ఈ by 1 less than the previous and all from 9 and the last from the 10. ఈ ప్రిన్సిపల్ని నోట్ చేసుకోండి. దీని ద్వారా మనం లెక్కలు ఎలా చేస్తామో చూద్దాం. ఓకేనా? Start the lesson. ఇక్కడ మనం నెంబర్లు ఏమని చెప్పుకున్నాము? సహజంగా 0, 1 2 3 4, 5 6 7 8 9. These are 10 numbers. ఇప్పుడు మనం దేంతో చేయాలనుకుంటున్నాం? మల్టిప్లికేషన్. ఇప్పుడు మల్టిప్లికేషన్లో మనం ఈ మల్టిప్లికేషన్ సైన్ తీసుకొని ఈరోజు 9 నెంబర్ యూజ్ చేస్తున్నాం. ఈ 9 నెంబర్కు ఉన్నటువంటి చాలా బ్యూటిఫుల్ నెంబర్, నవగ్రహాలు అన్నట్టు ఒక నవశకానికి మనం నాంది పలికాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఎనీ కైండ్ ఆఫ్ నెంబర్, ఇప్పుడు మనం సపోజ్ 9 తీసుకుందాం. స్టార్టింగ్ 9 తీసుకుందాం. 9 తీసుకున్నప్పుడు 9 into 9, 9 times 9 అంటారు. 9 times 9 అప్పుడు మనం గతంలో అనుకున్నాం ఫస్ట్ డిక్రీజ్ చేయాలి, ఇక నెంబర్ని డిక్రీజ్ చేయాలి. ఈ నెంబర్ని ఏం చేయాలా? డిక్రీజ్ చేయాలి. ఒక నెంబర్ డౌన్ చేయండి, అప్పుడు ఎంత వస్తుంది? 8. ఓకే, 8 వస్తుంది. లాస్ట్ నెంబర్ దేంట్లో తీసేయమన్నాడు? 10లో తీసాడా. 10లో 9 పోతే ఎంత వస్తుంది? 1. అవునా కదా? 1 is the answer. Okay, next ఈ టేక్ 9 నెంబర్ తీసుకోండి, 8 తీసుకుందాం ఈసారి, మల్టిప్లైడ్ బై 9. చూడండి ఇక్కడ ఏమవుతుంది, మనం 9 వన్ సైడ్ అవుపడినప్పుడు ఈ నెంబర్ని ఏం చేద్దాం? 1 నెంబర్ డౌన్ చేద్దాం, 1 నెంబర్ డౌన్ చేద్దాం. ఇక్కడ ఒక్క నెంబరే ఉంది కదా, దాన్ని మనం ఏం చేద్దాం? దీన్ని తీసేద్దాం. ఎట్లా తీసేద్దాం?
10లో 8 తీసేస్తే 2. This is the answer. Again చూడండి, ఇక్కడ మనకి 7 చేద్దాం. ఇక్కడ నుంచి 7 తీసుకోండి, 9తో మల్టిప్లికేషన్ చేద్దాం. మనం ఆపరేషన్ ఏం చేస్తున్నాం బాగా ఆలోచించండి. ఒక నెంబర్ డిక్రీజ్ చేద్దాం, ఓన్లీ 1 నెంబర్ 6. 10లో నుంచి మనకు 7 తీస్తే ఏమవుతుంది? 3. The answer. Again చూడండి, ఇక్కడ మనకి ఏం చేద్దామంటే 6 తీసుకోండి, 9 వేయండి. ఇప్పుడు ఏం చేద్దాం, ఒక నెంబర్ డిక్రీజ్ చేయండి, 5. ఓకే, 5 వేసాం. 10లో 6 వెళ్తే ఎంత అయింది? 6 సబ్ట్రాక్ట్ చేయండి, 4 answer. Next again 5 times 9. ఇప్పుడు చూడండి. ఓకే, ఇప్పుడు ఏం చేద్దాం, దీన్ని డిక్రీజ్ చేస్తున్నా. ఎంత డిక్రీజ్ చేస్తున్నా? 1 నెంబర్ డిక్రీజ్ చేయండి. ఇక్కడ మనకి 4 అయింది. ఇక్కడ 10లో 5 సబ్ట్రాక్ట్ చేయండి, ఏమవుతుంది? 5 is the answer. ఎలా వచ్చింది చూడండి, సింగిల్ డిజిట్. మిగతా నెంబర్లు మీరు ట్రై చేయండి. ఇట్లా మనకి ఒక సింగిల్ డిజిట్ సింగిల్ లైన్ ఉన్నప్పుడు మనం ఈ విధంగా చేస్తాం. దీన్ని మరో రకంగా కూడా మనం చేయొచ్చు. ఇది మెథడ్ 1 అనుకోండి. మెథడ్ 2లో చూపిస్తాను చూడండి. ఇక్కడ 9 ఉంది, ఇంటూ ఈ 9 ఏదైతే ఉందో దాన్ని 10 - 1గా రాస్తున్నా. 10 - 1 1గా రాశా. ఇప్పుడు ఆన్సర్ చూడండి ఎంత వస్తుందో. ఇప్పుడు మనకి దీన్ని ప్రాబ్లం చేసేటప్పుడు చూడండి, సొల్యూషన్ చేసేటప్పుడు ఇప్పుడు దీన్ని మల్టిప్లికేషన్ చేయండి, 90 అవుతుంది. మైనస్ ఉంది కాబట్టి మైనస్ పెట్టేయండి, దీనిలో 9 సబ్ట్రాక్ట్ చేయండి. ఓకే, 9 సబ్ట్రాక్ట్ చేసేటప్పుడు మనకి ఏమవుతుందంటే ఇక్కడ 0 ఉంది, ఇక్కడ 9 ఉంది కాబట్టి దీంట్లో 1 నెంబర్ డిక్రీజ్ చేస్తాం. డిక్రీజ్ చేస్తే 8 వస్తుంది. లాస్ట్ నెంబర్ 10లో 9 తీస్తే ఎంత అవుతుంది? 1 అవుద్ది. Is the answer. ఇంకా అగైన్ చూడండి, ఇక్కడ రెండోది కూడా చూద్దాం, సొల్యూషన్ రెండోది కూడా చూద్దాం. రెండోది మనకి 8 into 10 - 1 ఇలా తీసుకోండి. తీసుకుంటే మనకి ఏమవుతుంది సొల్యూషన్ చూడండి. ఈ సొల్యూషన్ చూడండి ఏమొస్తుంది, 8 times 10 ఎంత అవుద్ది? 80.
ఇక్కడ మైనస్ సైన్ ఉంది, మైనస్ సైన్ పెట్టాం. ఓకే, తర్వాత 8 times 1 8 వేసాం, అండర్లైన్ చేసాం. ఆన్సర్ ఏం చేద్దాం? ఇక్కడ 0 ఉంది, ఇక్కడ 8 ఉంది కాబట్టి ఇది 0 చిన్న నెంబరు, 8 పెద్ద నెంబర్ కాబట్టి దీంట్లో 1 నెంబర్ డిక్రీజ్ చేయండి. డిక్రీజ్ చేస్తే ఎంత అవుద్ది? 7 అవుద్ది. లాస్ట్ 10లో తీసేయండి. 8లో 2 సబ్ట్రాక్ట్ చేస్తే ఎంత అయింది? 2. This is the answer. So ఈ రెండు మెథడ్స్లో మనకి ఈజీగా మనం 9 నెంబర్ చేయటానికి వీలవుతుంది. That is the answer. Okay, second లెవెల్కి వెళ్దాం. ఫస్ట్ లెవెల్ చెప్పాను, సెకండ్ లెవెల్ చెప్తాను. ఇప్పుడు మనం సింగిల్ డిజిట్ చూసాం, ఇప్పుడు డబల్ డిజిట్ తీసుకుందాం. దాన్ని ఎలా చేద్దాం? డబల్ డిజిట్ని ఎలా చేయాలి? క్వశ్చన్ చూడండి. Take any double digit 12 times 9. దీనికి ఆన్సర్ ఎలా రాబట్టాలి? సొల్యూషన్ స్లోగా నేర్చుకోండి. ఇక్కడ నేనేం చెప్పాను, దీన్ని ఎలా చేస్తానో ఆపరేషన్ మీరు బాగా అండర్స్టాండింగ్ చేసుకోండి. ఇక్కడ 12 ఇంటూ ఈ 9 ఏం చేస్తున్నాను, 10 - 1గా రాసాము. ఓకే, ఇక్కడ మనం ఏం చేస్తాం, 12 టైమ్స్ ఇక్కడ 0 ఉంది కాబట్టి మనం ఏం చేయొచ్చు, దీన్ని 120 అవుద్ది. ఇక్కడ సైన్ ఏముంది, మైనస్ ఉంది, అంటే ఆ సింబల్ ఇక్కడ ఏంటి, సబ్ట్రాక్షన్. ఇక్కడ 1 2 ఉంది, 12 12 టైమ్స్ 1 ఎంత అవుద్ది, 12 అవుద్ది. ఇప్పుడు చూడండి. ఓకే, ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి, ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి. 1 ఉంది, యాజ్ టీజ్గా రాసేయండి. ఇక్కడ 2లో 1 పోతుందా, పోదా? పోద్ది. సో 2 నుంచి 1 పోతుంది కాబట్టి 1 రాయండి. ఇక్కడ చిక్కు వచ్చింది మీకు చూడండి. 0 నుంచి 2 సబ్ట్రాక్ట్ చేయాలంటే ఏమవుద్ది మనకి, పోదు కదా. ఇది చిన్న నెంబరు, ఇది పెద్ద నెంబరు. సో అప్పుడు ఏం చేయాలంటే ఈ ముందున్న నెంబర్ని ఒకటి తగ్గించండి. తగ్గించడం అంటే ఏంది, ఒకటికి ముందున్న నెంబర్ ఏంది, 0. సో దాన్ని రాద్దాం, దీన్ని కట్ చేయండి, 0 రాయండి. ఓకే, ఇప్పుడు లాస్ట్లో 10లో తీసేయండి. 10లో నుంచి 2 పోతే ఏమవుద్ది, 8 అవుద్ది. 2 పోతే ఏమవుద్ది, 8 అవుద్ది. ఇప్పుడు చూడండి answer 108 is the right answer. Very simple technique అన్నమాట. సో ఇంకొక ప్రాబ్లం చేస్తే మీకు అర్థమవుద్ది. ఇక్కడ చూడండి, అనదర్ మీకు ఇచ్చిన డబల్ డిజిట్ నెంబర్ ఏదైనా ఒకటి తీసుకోండి, మీకు నచ్చిన డబల్ డిజిట్ తీసుకోండి. ఇప్పుడు 3 4 తీసుకుంటున్నాను నేను. మన లెక్కలు మనమే తయారు చేసుకోవాలి. ఏ పుస్తకం తీసుకున్నా ఏదో ఒకసారి రాసి ఉంటాడు కాబట్టి ఇప్పుడు చూడండి, 34 into 9.
దీనికి ఆన్సర్ చేద్దాం. ఎలా ఆన్సర్ ఎంత అనేది మనకు రావాలంటే ఇప్పుడు ఏం చేయాలా? సొల్యూషన్ ఏం చేద్దాం? ఆలోచించేయండి. నేనేం చెప్పాను? 34 ఇంటూ ఈ 9 నెంబర్ ఎలా రాయమంటున్నాను? 10 - 1. ఓకే, అప్పుడు మనకేమవుతుంది? ఇది 340, సైన్ ఏముంది? మైనస్ ఉంది. ఈ 34 టైమ్స్ 1 ఏముంది? 34 అవుతుంది. సబ్ట్రాక్ట్ it. చూడండి, 3 యాజ్ టీజ్కి వెళ్తుంది కదా, 3 రాయండి. ఓకే, తర్వాత 4, 4లో 3 వెళ్తుంది కదా, సబ్ట్రాక్ట్ అవుతుంది కదా, సో రాసేయండి. అయిపోయింది. తర్వాత మీరు 0 చిన్న నెంబరు, 4 పెద్ద నెంబర్ కాబట్టి నేను చేయమన్నా 1కి బిఫోర్ నెంబర్ ఎంత? 0. దీన్ని కట్ చేయండి, 0 రాయండి. లాస్ట్ 10లో 4 పోతే ఎంత అవుద్ది? 6. This is the answer. Very సింపుల్గా ఆన్సర్ వచ్చింది చూడండి. అందువల్ల ఈ కైండ్ ఆఫ్ టెక్నిక్స్ని మనం ప్రయోగించడం వల్ల మనం త్వరితగతిన 9తో ఏ నెంబర్ ఇచ్చినా ఎంత పెద్దదైనా మల్టిప్లికేషన్ చేసుకోవడానికి సునాయాసంగా ఉంటుంది. సబ్ట్రాక్షన్లో మల్టిప్లికేషన్, సబ్ట్రాక్షన్ ద్వారా మనం ఏం చేస్తున్నాము? మల్టిప్లికేషన్ చేసి తీరుతున్నాం. అండర్స్టాండ్? నెక్స్ట్ ఇంకా 2-3 ప్రాబ్లమ్స్ చేస్తే మీకు క్లారిటీ వస్తుంది. Problem number 3, example number, take any number. చూడండి, 7 8 9 పెద్ద నెంబర్లు తీసుకుందాం. అంటే 5 లోపు అంటే పెద్ద నెంబర్లకు వెళ్ళిపోదాం. 5 6 7 మల్టిప్లైడ్ బై 9 ఆన్సర్ ఎంత? This is the question. How to it solve it this problem? Solution ఇక్కడ చూడండి, rewrite 5 6 7 into multiplied 10 - 1గా రాశాను. ఏమన్నా ప్రాబ్లమా? ఇక్కడ 10 - 1 is equal 9 అంతే కదా. సో సరిపోయిందా? ప్రాబ్లం తేడా లేదుగా. ఇప్పుడు చూడండి, ఇక్కడ 10 ఉంది కదా, ఇది ఏం చేస్తే మనకి సింపుల్గా 5 6 7 0 అయిపోద్ది. సైన్ ఏముంది? సబ్ట్రాక్షన్ ఉంది. సో సబ్ట్రాక్షన్ సింబల్ రాసేసా. ఇప్పుడు ఏం చేస్తాం? ఈ 5 6 7 5 6 7 చూడండి. ఓకే, ఈ 5 యాజ్ it ఈజ్గా దింపేయండి. ఇక్కడ 6లో 5 పోతే 1, ఇక్కడ 7లో 6 పోతే 1. ఇక్కడ ఏమైంది? Small number, this is the big number. ఇది స్మాల్ నెంబర్, ఇది బిగ్ నెంబర్. సో మనం ఏం చేయాలా? బిఫోర్ నెంబర్ ఒకటి కట్ చేయాలి. 1కి బిఫోర్ ఏముంటుంది? 0 ఉంటుంది. సో కట్ చేసి దాన్ని 0 వేయటం. తర్వాత 10లో 7 పోతే ఏమవుద్ది? 3 అవుద్ది. ఆన్సర్. ఫస్ట్ రెండు లైన్లు అలవాటు ఏంటంటే సింగిల్ లైన్తో వేసేస్తారు. ఓకేనా? అనదర్ ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను చూడండి. 6 7 8 9 ఎగ్జాంపుల్ నెంబర్ 4 తీసుకోండి. 6 7 8 9 తీసుకుందాం. 6 7 8 9, okay, 9 multiplied by 9, what is the answer అని అడిగినప్పుడు వెరీ సింపుల్గా దీని ఆన్సర్ ఎలా వస్తుందో చూడండి. సొల్యూషన్ 6 7 8 9. ఇక్కడ ఏం చేయాలా? మనకేం చెప్పాను? ఆపరేషన్ 10 - 1 ఎలా రాయండి, రాసుకోవచ్చు కదా. ఇప్పుడు ఏమవుతుంది ఇక్కడ? 6 7 8 9 0 సబ్ట్రాక్షన్ సింబల్ రాశాను. తర్వాత ఏం చేయాలో? 1 ఈ నెంబర్ వేసేయండి. 6 7 8 9 సబ్ట్రాక్షన్ చేయండి. సబ్ట్రాక్షన్ చేస్తే మనకేమొస్తుందో చూడండి. 6లో నుంచి యాజ్ టీజ్గా కింద ఏం లేదు కదా, 6 యాజ్ టీజ్గా రాసేయండి. ఇక్కడ 7లో నుంచి 6 పోద్ది కాబట్టి రాసేయండి 1. తర్వాత 8లో నుంచి 7 పోతుంది కాబట్టి రాసేయండి యాజ్ టీజ్గా 1. తర్వాత 9లో నుంచి 8 పోద్ది కాబట్టి యాజ్ టీజ్గా 1. ఇక్కడ చిక్కు వచ్చింది మనకి. ఇక్కడ సిక్కు వచ్చినప్పుడు ఏం చేయాలా? ఇక్కడ 0 ఉంది, ఇక్కడ 9 ఉంది. సో మనం ఏం చేయాలా? ఇలా సిచ్యువేషన్ మనకు ఏర్పడినప్పుడు దాని బిఫోర్ నెంబర్ని ఒకటి డిక్రీజ్ చేయమని చెప్పా, ఒకటి డిక్రీజ్ చేయమని చెప్పా. ఇప్పుడు దీన్ని కట్ చేసి ఒకటికి ముందుండే నెంబర్ 0. ఓకే, తర్వాత లాస్ట్ 10లో తీసేయండి. లాస్ట్ 10లో తీసేయండి. లాస్ట్ 10లో తీసేస్తే ఏమవుతుంది మనకి? 1 అవుద్ది. Am I right? కాబట్టి ఇప్పుడు చూడండి ఆన్సర్ ఎలా వస్తుందో. 6 1 1 0 1 is the answer. ఎంత సింపుల్గా ఉందో చూడండి ఆన్సర్. ఈ విధంగా మనము చేయటం వల్ల మనకేమవుతుంది అంటే ఆలోచన విధానాన్ని మనం పెంచుకోవడం ద్వారా మనం సబ్ట్రాక్షన్స్ని ఈ విధంగా మనం చేయటానికి వీలవుతుంది అన్నమాట. ఇప్పుడు మనం ఆలోచన విధానం మార్చుకోకుండా మనకి మ్యాథమెటిక్స్ రాలేదు రాలేదు అనుకుంటే ఎవరు ఏం చేయలేరు. నూతన విధానాలని ఇప్పుడున్న స్పీడు యుగంలో కంప్యూటర్ల కోడింగు, డీకోడింగ్లో, కంప్యూటర్ ఆల్గార్థంలో వాడేదంతా ఈ maths కు సంబంధించింది. ముందు ముందు క్లాసుల్లో చాలా విపులంగా చెప్తాను.
సో ఇప్పుడు ఫైనల్గా ఒక చిన్న మ్యాజిక్ లాజిక్ తోటి మీకు ఈ సమస్యని ఒక మ్యాజిక్ కూడా ఈరోజు నేను చూపిస్తాను చూడండి. ఇది ఎలా వస్తుంది, ఏమొస్తుంది తర్వాత క్లాసులో చెప్పుకునే దానికోసం ఇప్పుడు ముందే చెప్తున్నాను. ఒక ఫైనల్ ఒక మ్యాజిక్ చూపిస్తాను. 99 హోల్ స్క్వేర్ ఎంత, 98 హోల్ స్క్వేర్ ఎంత, 97 హోల్ స్క్వేర్ ఎంత, 96 whole square. This is the question. At the same time 101 whole square how much, 102 whole square how much, 103 whole square how much, 104 whole square how much, 105 whole square how much. ఇలాంటి దానికి సంబంధించిన ఆన్సర్లు తెలుసుకోవాలని మనకున్నప్పుడు ఎలా చేయడం, ఇది వెరీ సింపుల్గా సింగిల్ లైన్లో మనం అర్థమవుతుందా, సింగిల్ లైన్లో ఒక మెథడ్ అప్లై చేసి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. కాబట్టి మెల్లమెల్లగా మనం మన పూర్వీకులు మనకు అందించినటువంటి గణితంలో ఉన్న సారాంశాలను మనం తెలుసుకుందాం. సపోజు ఈ 105 యొక్క దీని యొక్క ఆన్సర్ ఎంత వస్తుందో చెప్పనా? 11025 ఆన్సర్. ఓకే, ఇక్కడ చూడండి 96 ఆన్సర్ ఎంత వస్తుందో చెప్పనా? దీని ఆన్సర్ వేస్తున్నాను చూడండి. దీని ఆన్సర్ కూడా 92 92 16. This is the answer. How it is possible? కాబట్టి దాన్ని మనం ఎలా అనేది నెక్స్ట్ క్లాస్లో చెప్తున్నాను. ఇప్పటి వరకు ఈ క్లాస్ ఇంతే. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అందుకే నేను ఎప్పుడు చెప్తాను, విజ్ఞాన జ్యోతులు జ్ఞాన జ్యోతులు వెలిగించే గురుదేవులందరికీ నమస్కారం, ప్రణామం. కాబట్టి నా క్లాస్ని మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అందువల్ల సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, ధర్మో రక్షిత రక్షితః, సత్యమేవ జయతే. జై హింద్.